నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. భారీగా జరిమానాలు పడిపోయాయి. ముఖ్యంగా సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల కువైట్లో తొంభై శాతం రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ట్రాఫిక్ అధికారులు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలామంది మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎక్కువగా గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసుకొని వెళుతూ ఉంటాము. ఇలా గూగుల్ మ్యాప్స్ ద్వారా మేము డ్రైవింగ్ చేయడం వల్ల ఏమైనా ఫైన్లు పడతాయా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ ట్రాఫిక్ అధికారులు కీలక ప్రకటన చేయడం జరిగింది. ఎవరైనా సరే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేయాలంటే మన యొక్క వాహనం బయలుదేరే ముందే మనమైతే గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసేసి లోపల ఉన్న ఏదైనా ట్రైపోడ్కి అయితే మనం పెట్టేస్తామన్నమాట. దాన్ని చూస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాము గూగుల్ మ్యాప్స్ను. అప్పుడు ఏమైనా కెమెరాలు కొడతాయా, జరిమానాలు పడతాయని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎవరైనా సరే కానీ కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపిన వివరాల ప్రకారం లొకేషన్ కోసం గూగుల్ మ్యాప్స్ చూడవచ్చు, ఎటువంటి ఫైన్ ఉండదని చెప్పేసి. కానీ ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోను మాట్లాడడం కానీ, యూట్యూబ్ చూడడం కానీ, టిక్టాక్ చూడడం కానీ, లేకపోతే ఇతర సోషల్ మీడియాలలో వీడియోలు చూడడం వంటివి చేస్తే కానీ తప్పకుండా ఫైన్ పడుతుందని చెప్పేసి. ఎందుకంటే ప్రస్తుతం వచ్చిన అధునాతన కెమెరాలు ఏ ఏ కెమెరాలు ఏ అయితే ఉన్నాయో డ్రైవర్ను ఫోకస్ చేస్తాయని చెప్పేసి, డ్రైవర్ను ఫోకస్ చేసినప్పుడు డ్రైవరు వీడియోలు చూస్తూ ఉన్నాడా లేకపోతే ఏమైనా చేస్తూ ఉన్నాడా అని స్పష్టంగా కనపడుతూ ఉందని చెప్పేసి, ఎవరైనా యూట్యూబ్ మరియు టిక్టాక్ వీడియోలు మీరు వాహనం నడిపేటప్పుడు చూస్తే కానీ మీకు ఫైన్ పడే అవకాశం ఉంది. మీరు గూగుల్ మ్యాప్ చూడటం వల్ల ఎటువంటి ఫైన్ ఉండదని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. గూగుల్ మ్యాప్ ఒకసారి సెట్ చేసిన తర్వాత దాన్ని చూస్తూ మీరైతే డ్రైవింగ్ చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది అయితే దీని గురించి అడుగుతూ ఉన్నారని చెప్పి క్లారిటీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.